Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ ట్వంటీ సిక్స్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ క్రమంలో ఆమె డ్రెస్ డోరీస్ ముడి ఊడిపోయి ఆమె భుజం మీద డ్రెస్ వదిలైంది. ఆమె పట్టించుకోలేదు. అవుతావు, ఇది నా డెసిషన్, నేను ఫిక్స్ అయ్యాక చేంజ్ చేసే రైట్ ఎవరికీ లేదు అన్నాడు నిప్పులు కురిపిస్తున్న కళ్ళతో చెబుతుంటే, అవును అంతా నీ ఇష్టమే, ప్రేమ ఏమో ఒకరితో, కోరికలు మరొకరితో. ఆమె జారిన మాటకి అతని చెంప చెల్లుమనే శబ్దం వచ్చింది. ఆ నొప్పికి కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగా, చెంప ఎర్రగా కందిపోయింది. ఆమె అది అవమానంగా భావించి వెక్కిళ్ళు పెట్టి ఏడవసాగింది. వదులు నన్ను, వదులు, బలం చూపిస్తున్న నీకు ఎక్కడ ఉంది ప్రేమ అని విరక్తిగా చెప్పి, నేను తప్పుగా అనుకోలేదు, అనలేదు కూడా. ఓహ్, ఉన్నమాటంటే కోపం కదా అని ఆమె అడుగుతూనే ఏడుస్తోంది పెద్దగా. అతను సహనం కోల్పోతుంటే ఆమె చేతులు వదిలి దగ్గరికి తీసుకుని don't cry అతను చిరాగ్గా అరిచాడు. అయినా బుద్ధి లేదు నాకు, చిన్నప్పటి నుంచి చూసి కూడా నిన్నే కోరుకున్నా చూడు, నాకు బుద్ధి లేదు. నువ్వు ఏది చేస్తే అది, ఏది చెప్తే అది చేశా, అయినా అందుకే నాకు బుద్ధి లేదు. నువ్వు చీపొమ్మన్నా నువ్వు పిలవగానే నీ వెంట తిరిగాను, చులకన నీకు. వద్దన్నా వాడివి ఎందుకు వదిలేకుండా మళ్ళీ ఎందుకు వచ్చావు? ఆమె చేతుల్లో ముఖం దాచుకుని ఇన్నాళ్ళ ఆమె మానసిక వేదన బయటపెట్టసాగింది. ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగిందని అతనికి అర్థమైన అతనిలో మాట పడని తత్వం ఆమె బిహేవియర్కి కోపం పొంగుతూనే ఉంది. ఏయ్ నోర్ముయ్, ఆమె చేతులు లాగేసి విసుగ్గా అరిచాడు. అంతకన్నా ఏం మిగిలింది నాకు అని దీనంగా అడుగుతుంటే, ఇంకో మాట ఎక్స్ట్రా వాగావు అంటే మోగదానమైపోతావు చెప్తున్నా అని కోపం అణుచుకుంటూ ఆమె తల మీద రెండు పొడిచాడు గగన్. ఆమె ఫోన్ మోగుతోంది. టీపాయ్ మీదున్న దాన్ని చిరాగ్గా చూశాడు. ధరణి ఉక్రోషంగా చూస్తుంది. ముందు దాన్ని లిఫ్ట్ చేయి చిరాగ్గా చెప్పి వదిలాడు. వెంటనే లిఫ్ట్ చేసి, అమ్ము నేను రావట్లేదు, ఎందుకు ఏంటి అడక్కండి అని ధరణి అంటుంటే, ధరణి ఓకే కదా, బై. ఆమె కాల్ కట్ చేసి అతని వైపు చూసింది. స్పీక్ అవుట్. అతను తల వెనుక చేత్తో తడుముకుంటూ బ్యాలెన్స్డ్గా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎర్రబడ్డ అతని ముఖం చూసి ఆమె కాస్త జంకింది. చెప్పడానికి ఏం లేదు, నేను నీకు అడ్డురాను, దయచేసి నటించకు అని ధరణి అంటుంటే, ఏయ్ అంటూ ఒక అడుగు ముందుకు వేసి చెయ్యి ఎత్తగానే భయంతో కళ్ళు మూసుకుంది ధరణి. చివరి క్షణంలో ఆమె ముఖం చూసి అతను వదిలేశాడు. ఆమె భుజం దగ్గర పట్టుకుని, క్లియర్గా చెప్పిచావు, ఇలా తిక్క తిక్కగా వాగావు అంటే టెంపర్ లాస్ అయిపోయి ఏం చేస్తానో కూడా నువ్వు ఊహించలేవు అని అంటున్న అతనిలో మరో కోణం ఆమెని భయకంపితురాల్ని చేస్తున్నా విరిగిన ఆమె మనస్సు ఏదో ధైర్యం నూరిపోస్తుంది.
ఎవరినో ప్రేమిస్తూ నాతో ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు హా? బేలగా చూసింది ధరణి. అతని బ్రుకుటి ముడిపడింది. వాట్? ముఖం చిట్లించి చూశాడు. ఏం తెలియనట్టు ఇంకా నటించకు, నేను విన్నాను అంది విసుగ్గా. ఏం విన్నావు? ఇంకా బుకాయించకు, నాకు తెలుసు, నేను విన్నాను నీ ప్రేమ గురించి, ఆ వేద గురించి నాకు తెలుసు, మీ ఇద్దరూ లవర్స్ అని కూడా తెలుసు అని ఆమె ఆవేశంతో చెప్పుకుంటూ పోతుంటే shut up, I said shut up. అతను వీరభద్రుడి అవతారం ఎత్తడంతో ధరణి వణికిపోయింది. వేలు చూపిస్తూ ఇంకొక మాట ఇంకొక మాట వస్తే ఇక్కడే పాతేస్తా, మైండ్ it అని చెప్పి ఆమెను విసుగ్గా నెట్టేశాడు. సోఫాలో పడింది ధరణి. ఎప్పుడు పుస్తకాలు ముందేసుకోవడం కంటే ఇంకొకటి తెలుసా నీకు? వయసు పెరుగుతుంటే తెలుసు అనుకున్నా, ఇంకా పిల్ల పిల్ల లక్షణాలు పోలేదు నీకు, ఆలోచించే పరిణితి కూడా లేదు అని గట్టిగా చెప్పి అతని చూపులు అసహ్య చూపులు అవుతుంటే ప్రాణం పోయినట్టుంది ఆమెకు. భయంగా చూస్తోంది, కాదు కాదు బాధగా చూస్తోంది అతని వంక. నీలాంటి మైండ్ మెచ్యూరిటీ లేని అమ్మాయితో ఉంటే నాకే పిచ్చి పట్టేలా ఉంది, I'm leaving అని గగన్ అంటుంటే, ఇంకా ఎందుకు నా దగ్గర దాస్తావు, చివరికి నన్నే వెర్రిదాన్ని చేసిపోతున్నా. మోచేయి కొట్టుకోవడంతో తడుముకుంటూ అతన్ని చూసింది ధరణి. వేగంగా ఆమె దగ్గరికి రావడంతో సోఫాకి ధరణి అతుక్కుపోయింది. ఆమె మీదకు వచ్చిన అతన్ని భయంగా చూస్తోంది ధరణి. నువ్వు కాబట్టి బ్రతికిపోయావు, అర్థమైందా? కేవలం కేవలం నువ్వు కాబట్టి ఇంకా ఊపిరి పీల్చుకుంటున్నావు అని గట్టిగా చెప్పి కళ్ళు మూసుకుని తెరిచి, నీ దగ్గర నిరూపించుకునే అవసరం లేకపోయినా నువ్వు అనుమానంతో చస్తావని చెప్తున్నా అని ఫోన్ బయటకు తీసి వేద హర్ష అతను ఉన్న పిక్ చూపించి she is my best friend, you got it అని గట్టిగా అరిచి నీ మొహం నాకు చూపించకు అని వెళ్ళిపోతున్న అతని చొక్కా పట్టుకుని, ఏంటి ఏంటి ఆ అమ్మాయి నువ్వు ప్రేమించలేదా? వణుకుతున్న గొంతుతో అడిగింది ధరణి. ఆమె చేయి వదిలించుకుని బలవంతంగా పెదవులు బిగించి వేలు చూపించి, ట్రస్ట్ లేని చోట లవ్కి ఫ్రెండ్షిప్కి వాల్యూ ఉండదు, దానికి కాదు ట్రస్ట్ లేకపోతే ఏ రిలేషన్కి వాల్యూ లేదు అని కొట్టినట్టే చెప్పి వెళ్ళిపోయడానికి అతను వెనక్కి తిరగ్గా ధరణికి బుర్ర గిర్రున తిరిగింది. మతిపోతున్నట్టే అనిపించింది ఆమెకి. అతని కళ్ళల్లో నిజాయితీ ఆమెకు అర్థమవుతూనే ఉంది. అప్పటికే గేటు దాటిన అతని కోసం మొబైల్ కూడా వదిలేసి బయటకు పరుగు పెట్టింది ధరణి.
అతను కార్ స్టార్ట్ చేశాడు. ఆమె అందుకోలేకపోయింది. అతను రోడ్డు మీదకి అలాగే అతని వెంట పరుగుపెట్టి వెళ్ళిపోతున్న అతని కారును చూస్తూ రోడ్డు మీద కూలబడగానే వాచ్మెన్ పరుగున ధరణి దగ్గరికి వచ్చాడు. మేడం అన్నాడు. నాకు వెహికల్ కావాలి అని చెప్పింది ధరణి. అమృత, శృతి స్కూటీలు రెండు ఆగాయి ఆమె ముందు. ఏడుస్తూ రోడ్డు మీద కూర్చున్న ధరణిని చూసి ఇద్దరూ అదిరిపడ్డారు. సగం జుట్టు ముందుకు ఉండి సగం వెనక్కి ఉండి ముఖమంటే ఎర్రగా కందిపోయి ఏడుస్తున్న ధరణిని చూడగానే నిజంగానే ఉలిక్కిపడ్డారు ఇద్దరు. వెంటనే బైకులు దిగివచ్చి ఆమెకి చెరోవైపు చేరి వాచ్మెన్ని వెళ్ళమని చెప్పి ఇద్దరు ధరణిని బలవంతంగా లోపలికి తీసుకొచ్చారు. బలవంతంగా కాస్త మంచినీళ్ళు తాగించి, ధరు ఏమైంది అని వాళ్ళు అడుగుతుంటే అప్పటికే చేతుల్లో ముఖం దాచుకుని ఏడుస్తోంది ధరణి. నన్నేమీ అడగొద్దు అంటోంది. ఇలా ఏడుస్తుంటే ఏమీ అడగకుండా ఎలా ఉంటాం? అంకుల్ ఆంటీ ఎక్కడా? అమృత గట్టిగా అడిగింది. లేరు, ఊరు వెళ్ళారు. మరి నీకేమైంది చెప్పు. ఆమె చెప్పలేదు. ఆమె ఏడుపు ఉధృతి తగ్గలేదు. అబ్బా దరు ప్లీజ్, అసలు ఏమైందో చెప్పు. ఇద్దరూ చాలా బ్రతిమాలారు. వెంటనే టీపాయ్ మీద ఉన్న మొబైల్ చేతుల్లోకి తీసుకుంది. గగన్ నెంబర్కి డయల్ చేసింది. అతను లిఫ్ట్ చేయలేదు ఆమె ఫోన్ కాల్. మరోసారి ప్రయత్నించగా అయినా అతను లిఫ్ట్ చేయలేదు. తల పట్టుకుని మొబైల్ పక్కన వేసింది ధరణి. మీ బావతో ఏదైనా గొడవ? శృతి నెమ్మదిగా అడిగింది. అమృత కూడా ధరణి వైపే చూస్తుంది, ఏం చెప్తుందా అని. అవును అన్నట్టుగా తలాడించింది ధరణి వాళ్ళిద్దరి ప్రశ్నకి. ఇక్కడికి వచ్చారా లేకపోతే కాల్లోనా అని అడిగింది. వచ్చి వెళ్ళిపోయాడు ఆమె నిర్లిప్తంగా చెప్పింది ఆ సమాధానం. అసలు ఏమైంది దరు? స్నేహితురాలు బాధ చూడలేక అడిగారు ఇద్దరు. చెప్పలేను, తప్పంతా నాదే. ఏం చేయాలి ఇప్పుడు? వెళ్ళిపోయి ఉంటాడా? ఆమె భయంగా చూసింది. మీ బావ ఎప్పుడొచ్చాడు? అమృత అడుగుతుంటే ఇందాకనే అని చెప్పింది ధరణి. ఇప్పుడే వెళ్ళిపోరు కదా? లేదు, వెళ్ళిపోయేలానే ఉన్నాడు. మీ బావ వస్తున్నట్టు ఎవరికైనా తెలుసా అని అడిగింది అమృత. మా అత్తకి చెప్తాడు, ఒకసారి కాల్ చేసి కనుక్కో. ఒకవేళ ఇక్కడే ఉంటే నువ్వు వెళ్ళి కలవచ్చు, క్లియర్ చేసుకోవచ్చు అంది. ఏం చెప్పాలి అత్తకి? ఆమెకి ఏడుపు మళ్ళీ ముంచుకొచ్చింది. వాళ్ళతో మాట్లాడుతూనే సడన్గా ఏదో గుర్తుకొచ్చినట్లు గగన్ తమ కారులో వెళ్ళిపోవడం గుర్తురాగానే డ్రైవర్కి కాల్ చేసింది ధరణి. ధరణి ఏం చేస్తుందో అర్థం కానట్టు చూశారు ఇద్దరు. డ్రైవర్ కాల్ లిఫ్ట్ చేశాడు. ఎక్కడున్నావు? ధరణి ఆతృతగా అడిగింది డ్రైవర్ని. నేను ఇంటికి వచ్చేసాను మేడం అన్నాడు అతను వినయంగా. అయోమయంగా అయిపోతూ మరి కార్ అని అడిగింది ధరణి. సార్ చెప్పారు ఆయన అల్లుడు వస్తారని, కార్ ఇవ్వమన్నారు మేడం. అవును. అవునా, ఇప్పుడు ఎక్కడున్నాడు? తెలియదు మేడం, నేను కారు ఇచ్చి వచ్చేశాను. ఆయన ఎక్కడ స్టే చేశారో నాకు తెలియదు అన్నాడు. నీకు డ్రైవింగ్ చేసేటప్పుడు ఏదైనా చెప్పి ఉంటారు కదా, గుర్తు చేసుకో అంది ధరణి. అతను గుర్తు చేసుకోవడానికి చాలా ప్రయత్నం చేశాడు.
హోటల్ గ్రీన్ పార్క్ అని ఎవరికో చెప్పారు మేడం, కానీ సారు ఉంటుందా లేకపోతే వేరేదా అని నాకు తెలియదు అని అన్నాడు డ్రైవర్. సరే. ధరణి కాల్ కట్ చేసింది. ఆలోచిస్తూనే తల్లిదండ్రులకు కాల్ చేసింది. వాళ్ళు మరి కాసేపట్లో ఇంటికి చేరుకుంటారని చెప్పారు. అనుమానం రాకుండా మాట్లాడి మాలవికకి కాల్ చేసింది ధరణి. అత్తా, మమ్మీ వాళ్ళు వస్తున్నారు అంది. నువ్వెందుకు రావట్లేదే అని అడిగింది మాలవిక. నేను పదే పదే రాలేనత్తా, జర్నీ అంటే విసుగు వస్తోంది అని. మామయ్య ఏం చేస్తున్నారు అని అడిగింది. గగన్ లేడు కదా, మామయ్య ఆఫీస్కి వెళ్ళారు. లేడా? ఎక్కడికి వెళ్ళాడు? ధరణి చాలా మామూలుగా అడిగింది. పనుందని వైజాగ్ వచ్చాడే. అయితే ఇంటికి రాలేదా? మాలవిక అడుగుతుంటే క్షణం తటపటాయించింది ధరణి. లేదత్తా అని అబద్ధం చెప్పింది. అయితే హోటల్కి వెళ్ళి ఉంటాడు. మేము ఇంటికే వెళ్ళమని చెప్పామే, ఏదైనా పని పడి ఉంటుంది, లేకపోతే రాలేకపోయి ఉంటాడు అని కొడుకుని వెనకేసుకొస్తుంటే ధరణి మూతి తిప్పింది. సరే, మరి ఏ హోటల్లో ఉంటాడు? ఆమె కంగారు పడుతూనే అడిగింది. నాకు తెలియదు ధరణి, ఎప్పుడైనా మీ మావయ్య స్టే చేయాలంటే మన ఇంటికి వెళ్తారు. ఎప్పుడైనా మమ్మీ డాడీ అవైలబుల్గా లేకపోతే హోటల్ గ్రీన్ పార్క్లో ఉంటారు. గగన్ అయితే ఎక్కడ ఉంటాడో నాకు తెలియదు అంది మాలవిక. ఇక్కడి వరకు వచ్చి ఎక్కడో ఉంటాడు అంది ధరణి. మాలవిక నవ్వింది. కంఫర్ట్ లేకపోతే ఎక్కడికి రాడని నీకు తెలుసు కదా, కాల్ చేసి మీట్ అవ్వు అంది మాలవిక. మీట్ అవడానికి కాల్ లిఫ్ట్ చేస్తే కదా లోపల అనుకుంది ధరణి. నా కాల్ లిఫ్ట్ చేయట్లేదు, బిజీగా ఉన్నాడేమో, వేరే పని మీద వచ్చాడని చెప్పాను కదా. అంటే తన కోసం రాలేదా అనిపించింది ధరణికి. సరేలే అత్త, నేను మీ అబ్బాయిని ఏమీ అనను అంది ధరణి. అనొద్దని ఎవరన్నారే, అడిగే రైట్ నీకు కాక ఎవరికుంది? మాలవిక అన్న మాటకి ధరణికి అర్థం కాలేదు. ధరణి పట్టించుకోలేదు. అడిగితే ఊరుకోడు కదా. సరే అత్త, ఫ్రెండ్స్ వచ్చారు, నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పింది ధరణి. ఆమె వెంటనే హోటల్కి వెళ్ళాలి. సరే, మమ్మీ వాళ్ళు కూడా లేదు కదా, జాగ్రత్త, నువ్వు గగన్కి కాల్ చేసి మీట్ అవ్వు అని చెప్పి కాల్ కట్ చేసింది మాలవిక. మీరు వెళ్ళిపోండి, నేను వెళ్ళాలి. ధరణి మొబైల్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంటే ఇద్దరూ పరిగెత్తారు ఆమె వెనకలే. వెళ్తావా ఎక్కడికి? అయోమయంగా అడిగింది శృతి. అవన్నీ నేను తర్వాత మాట్లాడదాను మీతో అని అందరూ బయటికి వచ్చాక డోర్ లాక్ చేసి ఎన్నాళ్ళ నుంచో పడి ఉన్న తన స్కూటీ బయటికి తీసింది ధరణి. ధరణిని అయోమయంగా చూశారు ఇద్దరు. వాళ్ళు చూస్తుండగానే ధరణి గేట్ దాటి బయటకు వెళ్ళిపోయింది. ఇద్దరు నిట్టూర్చి బయటికి నడిచారు. వెళ్తూ వెళ్తూ తన విషయం అక్కడే మర్చిపోమని వాచ్మెన్కి ధరణి గట్టిగా చెప్పిన మాటలు విని అతను మౌనంగా ఉండిపోయాడు, యజమాని మాట తూచ తప్పకుండా పాటిస్తూ. హాస్పిటల్ బెడ్ మీద నొప్పికి అల్లాడుతూ ఉన్నాడు ఉదయ్. అతని కాళ్లకు చేతులకు పెద్ద పెద్ద కట్లు కట్టి ఉంది. సడన్గా అతనికి యాక్సిడెంట్ అవ్వడం, అది వైజాగ్లో. ఉదయ్కి చాలా పిచ్చి పిచ్చిగా ఉంది ఆ సంఘటన. తన మామయ్య వచ్చేస్తున్నానని చెప్పాడు. డ్యూటీ నర్సు ఉంది. చాలా చిరాగ్గా ఉంది. నొప్పికి బోల్డన్ని పెయిన్ కిల్లర్స్ ఇప్పించుకున్నాడు తట్టుకోలేక.
తలుపు చప్పుడవడంతో తల ఎత్తి చూశాడు ఉదయ్. కళ్ళకున్న గాగుల్స్ తీసి స్టైల్గా తిప్పుడు హాయ్ బ్రో అని పలకరించాడు గగన్. అతన్ని అక్కడ చూసిన ఉదయ్ క్షణకాలం నివ్వెరబోయాడు. ఎలా ఉంది కాలు చెయ్యి అని కాస్త వెటకారంగా అడిగాడు గగన్. నువ్వేంటిక్కడ? ఉదయ్ కూడా సీరియస్గా అడిగాడు. వైజాగ్ నీ సొత్తు కాదుగా, కళ్ళు ఎగరేశాడు గగన్. ఉదయ్కి మండిపోతున్నా సరే ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయాడు. పక్కన వాళ్ళ ప్రాపర్టీ మీద కన్నేస్తే ఇలాగే ఉంటుంది. ఇలా అంటే నీకు తెలుసు కదా, చాలా గంభీరంగా అప్పటికప్పుడే మారిపోతున్న స్వరంతో చెప్పాడు గగన్. ఉదయ్కి అర్థమైంది ఆ యాక్సిడెంట్ ఎలా అయిందో. కానీ నోరు తెరిచి గట్టిగా అడగలేకపోయాడు ఉదయ్. అసలు గగన్ సిటీకి వచ్చాడని తెలియగానే ధరణిని ఎలాగైనా ఇంప్రెస్ చేయాలనుకున్న అతని ఆలోచన మానుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయినా గగన్ తనని చూసేశాడన్నమాట. కానీ తను వచ్చిన విషయం గగన్కి తెలిసింది. అతని వల్ల ఇలా అవుతుందని ఉదయ్ ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అందుకే ఆశ మంచిది కాదు, టేక్ కేర్. విరిగిన చేతి మీద ఒక్కటేసి అప్పుడు ఉదయ్ కెవ్వుమని అరిచాడు. బాయ్ అమెరికన్ అమూల్ బేబీ, ఈసారి కాస్త ఆలోచించు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు అతను. ఉదయ్ పళ్ళు నోరు నోరు కొట్టుకుంటూ నూరుకుంటూ వెళ్తున్న గగన్ వైపు కసిగా చూశాడు. ధరణిని పొంది గగన్ని దెబ్బ కొట్టాలనే ఆలోచన ఉదయ్లో కాస్త ఊరటని కలిగించింది. ధరణి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తన భార్య అయ్యి తీరుతుంది కసిగా అనుకున్నాడు ఉదయ్. హోటల్ రూమ్కి వచ్చాడు గగన్. చిరాగ్గా అనిపిస్తుంటే ఫ్రెష్ అయ్యి బెడ్ మీద కూర్చున్నాడు. ధరణి మాటలు అతనికి అప్పుడు కోపం తెప్పించిన తర్వాత ఆ కోపం ఎక్కువసేపు నిలవలేదు. ఆ మాటలో అతని మీద ప్రేమ, ఇష్టం ఏవో కనిపిస్తున్నాయి అతనికి. తను ఆమెను మోసం చేశాడనే భావన కనిపిస్తున్నాయి. వేరే ఎవరితోనూ తన రిలేషన్లో ఉన్నాడని ఆమె పడుతున్న బాధ అతనికి కనిపిస్తోంది. కానీ ఆమెకు నమ్మకం లేకపోవడం అనేది అతనికి ఏమాత్రం నచ్చడం లేదు. అది వేదతో అలాంటి దిక్కుమాల రిలేషన్ కలపడం అతనిలో పిచ్చిని లేపుతోంది. స్కూటీ పార్క్ చేసి హోటల్కి పరిగెత్తినట్టు నడిచింది ధరణి. ఆమె కనీసం జుట్టు కూడా దువ్వుకోలేదు. ఇంకా డ్రైవింగ్ చేయడంతో అదంతా లేచి చిందరవందరగా అయింది. రిసెప్షన్లో గగన్ గురించి కనుక్కొని ఆ గది వరకు చేరుకుంది. ఆమె ఆయాసంతో ఊపిరి భారంగా పీల్చుకుంది. అప్పటి వరకు ఉన్న ధైర్యం సన్నగిలినట్టు అనిపించింది. నీరుగారిపోయింది ధరణి. మరింత గట్టిగా ఊపిరి తీసుకుని కాలింగ్ బెల్ మోగించింది ధరణి. రిటర్న్ ఫ్లైట్ కోసం చూస్తున్న అతను కాలింగ్ బెల్ మోగుతుండటంతో ఫోన్ పక్కన పెట్టేసి లేచి తలుపు తెరిచాడు. ఆ రూము బయట ధరణి ఉండడం అతను ఊహించలేదు. అతని కనుపాపలు ఆశ్చర్యంతో వెడల్పయ్యాయి కొన్ని క్షణాల పాటు. అది ఏమాత్రం కనిపించనీయకుండా కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు గగన్.
భయంతో ఆమె శరీరం కంపించిపోతుంది. బాధతో ఆమె ముఖం ఎర్రబడితే ఆమె కళ్ళలో నీళ్లు నిండుకొని ఉన్నాయి. ఆమె లోపలికి రావడానికి అడుగు ముందుకు వేయగా అతను అడ్డుగా నిలబడ్డంతో ఆమె బేలగా చూసింది అతని వంక. ప్లీజ్ మాట్లాడాలి, మాట్లాడనివ్వు. ఆమె తన ప్రేమను నిలబెట్టుకునే అవకాశం కోసం అర్థించింది. అతనేం మాట్లాడకుండా ఆమె మొహం మీదే తలుపేశాడు. ఆమెకొక్కసారిగా దుఃఖం ముంచుకొచ్చింది. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని ఏడ్చింది. ఆమె కళ్ళు తుడుచుకుని మరోసారి కాలింగ్ బెల్ మోగించింది. అతను తలుపు తెరవనే లేదు. అతని మొబైల్కి కాల్ చేసింది. అతను లిఫ్ట్ చేయలేదు. ప్లీజ్ ఐదే ఐదు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాను అతనికి మెసేజ్ చేసింది ధరణి. మరో నిమిషం వరకు అతను తలుపు తెరవలేదు. అతను మాట్లాడే అవకాశం ఆమెకి ఇవ్వనేలేదు. అతను బయటికి వచ్చే వరకు తను ఎదురు చూడాలనుకుంది. శరీరంలో ఓపిక నశించినట్లు అనిపించడంతో అక్కడే ఒక కుర్చీ కనిపించడంతో అటువైపుకి వెళ్ళడానికన్నట్టు ధరణి వెనక్కి తిరిగింది. తలుపు తీసిన చప్పుడు రావడంతో గబుక్కున అతని వైపు చూసింది ధరణి. అతను ఆమెను ఒకసారి చూసి లోపలికి నడిచాడు. ధరణి ఆతృతగా అతని వెంటే లోపలికి వెళ్ళిపోయింది. తలుపులు మూసి ఉన్న అతని వైపు ధరణి భయంగా చూసింది. విండో దగ్గర నిలబడి గ్లాస్ డోర్ నుంచి బయటకు చూస్తున్నాడు అతను. అతని చెయ్యి కిటికీ పై భాగంలో చువ్వని గట్టిగా బిగించి పట్టుకుని ఉంది. అతని ఒంటి మీద చొక్కా లేని కారణంగా అతని మెడ దగ్గర, భుజం దగ్గర నరాలు తేలి కనిపిస్తుంటే ఆమెకింకా భయం వేసింది. ఆమె ఒక్కొక్క అడుగు అతని వైపు వేస్తుంటే ఆమె గుండె పేలిపోయే అంత గట్టిగా కొట్టుకోసాగింది. అంతకు ముందు వరకు ఉన్న ధైర్యం ఆమెలో ఇప్పుడు వన్ పర్సెంట్ కూడా లేదు. అతన్ని బ్రతిమాలైన తన తప్పుని క్షమించమని ఆమె వేడుకుంటుంది. అతను తప్పు చేసినా ధైర్యంగా ఒప్పుకుంటాడు. ఆ విషయం తెలిసి కూడా తను ఎందుకు ఇలా బిహేవ్ చేసింది? మరోసారి గాఢంగా ఊపిరి పీల్చుకుని అతన్ని వెనక నుంచి కౌగిలించుకుంది. ఆమె అరచేతులు రెండు అతని ఛాతీ మీదకి పరుచుకున్నాయి. ప్లీజ్ దూరం పెట్టకు నన్ను, నాకు భయమేస్తుంది, ఏడుపు వస్తోంది అని ఏడ్చేస్తూ మాట్లాడుతోంది ధరణి. ఆమె వెచ్చటి కన్నీరు అతని వీపును తాకిన మరుక్షణం అతనిలో ఎక్కడో అట్టడుగున పోయిన కోపం, ఆ కాస్త కోపం చల్లారిపోయింది. కథ కొనసాగుతోంది. ధరణి మిస్అండర్స్టాండింగ్ చేసుకుంది కదా, ఇప్పుడు గగన్ ధరణిని సారీని యాక్సెప్ట్ చేస్తాడా లేదా? నెక్స్ట్ ఎపిసోడ్ అస్సలు మిస్ అవ్వద్దండి, భలే ఉంటుంది. సరేనా? లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.